రసజ్ఞులైన సాహితీ మిత్రులకు ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో సాయంత్రం నాలుగు గంటలకు తెలుగు విద్యార్థులందరూ సమావేశమై వస్తానన్న అతిథి కోసం ఎదురుచూస్తున్నారు. చెప్పిన సమయం నాలుగు దాటిపోయింది. ఐదు గంటలు కూడా దాటిపోయింది. అందరూ అసహనంగా చూస్తున్నారు. ఆరు గంటలకు అతి సామాన్యమైన నేతబట్టలు ధరించి చేతిలో చిన్న సంచీతో నడుచుకుంటూ వేదిక వైపు వచ్చాడు ఆయన. ఊపిరి పీల్చుకున్నారు నిర్వాహకులు. ఇంతలో బరంపురానికి చెందిన ఓ కుర్రాడు కాస్త గడుసుగా, ఇప్పుడొచ్చాడయ్యా, ఇప్పుడు మొదలు పెడితే ఎప్పటికి వదులుతాడో అన్నాడు. ఆయన వినలేదనుకున్నారు అందరూ. ఒరే అబ్బాయి, ఇప్పుడు మొదలు పెడితే ఎప్పటికి వదులుతాడో అన్నది నువ్వే కదా. నేను మాట్లాడడం ప్రారంభించి ఆపేలోపు నీ అంతట నువ్వే లేచి వెళ్ళగలిగితే వెళ్ళిపో, సవాల్ అంటూ అగ్నిలో ఆజ్యం పోసినట్లు మాట్లాడారాయన. ఈ సవాల్ ఏమిటో అర్థం కాక తలలు పట్టుకున్నారు నిర్వాహకులు. మీరంతా తెలుగువాళ్లు కదా, మీకు అసలు తెలుగు సరిగా మాట్లాడడం వచ్చునా? తెలుగు ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి అంటూ చిత్రంగా అక్కడి వాతావరణం పూర్తిగా మార్చేస్తూ ప్రసంగం ప్రారంభించారు. తెలుగు గ్రామీణ జీవనంలో తెల్లవారుజామున కోడి కూసింది మొదలు జీవితాలు ఎలా ప్రారంభమవుతాయి అనే వాటిని గురించి వివరించారు. పల్లెపడుచుల కూనిరాగాలు, పశువుల అరుపులు, పిట్టల కూతలు, అమ్మపాడే భక్తిపాటలు, జానపద గీతాలు, పల్లె సుద్దులు, పిల్లల ఆటలు పాటలు గురించి వర్ణించారు. గంగిరెద్దుల చప్పుళ్ళు, హరిదాసుల నృత్యాలు, రచ్చబండ వద్ద పెద్దల ఊతపదాలు, ఒకటేమిటి యావత్ తెలుగు ప్రజల సజీవ భాషా భాగవతమంతా ఆటా పాటా మాటల రూపంలో గంటన్నర పాటు ప్రవాహంలా ఆడుతూ పాడుతూ కళ్లకు కట్టినట్టు చూపించారు. అందరూ మంత్రముగ్ధుల్లా కూర్చుండిపోయారు. ఏమోయ్ కుర్రాడా, గంటన్నర అయింది, లేచి వెళ్ళలేదే, వెళ్ళిపో అన్నారాయన. నన్ను వదిలేయండి స్వామి అన్నాడా కుర్రాడు. ఇక ఆపేస్తున్నా అన్నారాయన. లేదు లేదు, ఇంకా మాట్లాడండి అంటూ అందరూ కేకలు పెట్టారు. మరొక అరగంట అదే ప్రవాహం సాగింది. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు అంటూ తెలుగు రాష్ట్ర గేయంగా తెలుగు భాషను, సంస్కృతిని తెలుగు ప్రజలందరి నాలుకలపై నర్తింపజేసిన ఆ ఘనాపాటి ఎవరో కాదు, సుందరకవి శంకరంబాడి సుందరాచారి. సుందరాచారి గారు పంతొమ్మిది వందల పద్నాలుగు ఆగస్టు పదవ తేదీన తిరుచానూరులో జన్మించారు. వారి మాతృభాష తమిళం. కాని తెలుగు అంటే ఆయనకు ఎంతో మక్కువ. మదనపల్లిలో ఇంటర్మీడియట్ వరకు చదివారు.
బ్రాహ్మణోచితములైన సంధ్యావందనం లాంటి పనులు చేసేవాడు కాదాయన. అందుకు తండ్రి మందలించగా యజ్ఞోపవీతాన్ని తెంపివేశాడు. తండ్రి మందలింపులకు కోపగించి పంతానికి పోయి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. కడుపు నింపుకునేందుకు ఎన్నో రకాల పనులు చేశాడాయన. తిరుపతిలో హోటల్ సర్వర్గా, రైల్వే స్టేషన్లో మూటలు మోసే కూలీగా కూడా పనిచేశాడు. తర్వాత మద్రాసు ఆంధ్రపత్రిక ఆఫీసుకు వెళ్ళి పని కావాలని అడిగారు. కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారు నీకు తెలుగు వచ్చా అని అడిగారు. దానికి సమాధానంగా ఏ మీకు తెలుగు రాదా అని అడిగారు ఈయన. నివ్వెరపోయి చూస్తున్న పంతులు గారితోటి, నేను ఇప్పటి వరకు మీతో తెలుగులోనే మాట్లాడాను కదా, అందుకే మీ ప్రశ్నకు సమాధానం నాకు ఎలా ఇవ్వాలో తోచలేదు మరి అన్నారు. ఆంధ్రపత్రికలో ఉద్యోగం చేస్తూ ఉండగా ఒక ప్రముఖునిపై పద్యం రాయవలసి వచ్చింది. నేను వ్యక్తులపై పద్యాలు రాయను అని భీష్మించుకుని దానికోసం ఆ ఉద్యోగాన్ని కూడా వదులుకున్నాడాయన. తరువాత విద్యాశాఖలో పాఠశాల పర్యవేక్షకుడిగా పనిచేశారు. నందనూరులో ఉండగా ఒకసారి పాఠశాల సంచాలకుడు వచ్చారు. ఆ సంచాలకుడు సుందరాచారి గారిని బంట్రోతుగాను, బంట్రోతును సుందరాచారిగాను పొరపడ్డారు. దానికి కోపగించిన సుందరాచారి గారు ఆ ఉద్యోగానికి తక్షణమే రాజీనామా చేశారు. శంకరంబాడి సుందరాచారి గొప్ప పద్యకవి. తేటగీతి ఆయనకు ఎంతో ఇష్టమైన ఛందస్సు. నా పేరు కూడా తేటగీతిలోనే ఇమిడింది, అందుకనే నాకైతే బాగా ఇష్టం అనేవారాయన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గీతమైన మా తెలుగు తల్లికి మల్లెపూ దండ కూడా తేటగీతిలో రాసిందే. ఈ గీతాన్ని పంతొమ్మిది వందల నలభై రెండులో దీనబంధు అనే సినిమా కోసం రాశారు. కానీ ఆ చిత్ర నిర్మాతకు యుగలగీతంగా వాడటానికి అది నచ్చకపోవటం వల్ల ఆ సినిమాలో అది రాలేదు. టంగుటూరి సూర్యకుమారి గ్రామ్ఫోన్ రికార్డు కోసం ఆ పాటను మధురంగా పాడిన తర్వాత ఆ గీతానికి ఎంతో గుర్తింపు లభించింది. అప్పట్లో ప్రముఖులైన కవి సామ్రాట్ శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు, శ్రీ గడియారం వెంకట శేష శాస్త్రి గారు, శ్రీ రాయప్రోలు సుబ్బారావు గారు, శ్రీ శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు మొదలైన వారందరూ సుందరాచారి గారి కవిత్వాన్ని మెచ్చుకున్నవారే. సుందరాచారి గారు సుందర రామాయణం రాస్తున్నప్పుడు శ్రీ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారికి ఒక సందేహం కలిగి ఈయనను, అయ్యా సుందరాచారి, తాటకి భయంకర స్వరూపిణి కదా, ఈ తేటగీతుల్లో ఇముడుతుందా అంటూ ప్రశ్నించారు. ఆయన దాన్ని ఒక సవాలుగా తీసుకుని తన సుందర రామాయణంలో తాటకని ఇలా ప్రవేశపెట్టారు.
నల్ల కొండలు నుగ్గుగా నలగగొట్టి చిమ్మ చీకటిలో గల చేవబిండి కాల సర్పాల విషమెల్ల కలిపి నూరి కాచిపోసిన రూపిగా గానుపించే. హరులు తరులును గిరులును దరువులొకట వెంటబడి మోగ అడుగులు పిడుగులగుచు నిడిల చోట్లల్ల గోతులు ఒడుచుచుండ అతడి కరుదించ వికటాట్టహాసముగను. అలా తేట తెనుగుతనము పుణికి పుచ్చుకున్న వెదురుపండ సుందరాచారి గారి తాటకిని చూసి రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు ముక్కులు వేలు వేసుకున్నారట. శ్రీ సుందరాచారి గారిని వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ప్రసన్న కవి అనే బిరుదుతో సత్కరించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మొట్టమొదటి ప్రపంచ తెలుగు మహాసభల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆయనను ఘనంగా సన్మానించింది. పేదరికంతోనూ అనారోగ్యంతోనూ చివరి రోజులు గడపవలసి వచ్చిన సుందరాచారి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఏప్రిల్ ఎనిమిదో తారీఖున తిరుపతిలో కన్నుమూశారు. తిరుపతి అథారిటీ ఆయన జ్ఞాపకార్థం ఒక కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతంతో ఆయన తెలుగువారందరికీ ప్రాతఃస్మరణీయులయ్యారు. ఈవేళ వారి జయంతి సందర్భంగా మన తెలుగువారందరం ఆయన స్మృతికి నివాళులర్పిద్దాం. సెలవు, నమస్కారం.